Good morning news వైశవన్ తెలుగు న్యూస్ నిజం వైపు ప్రయాణం. కాంగ్రెస్ పార్టీలో ముసలం, కాంగ్రెస్ పార్టీలో ముసలం అంటూ మహిళలకు దక్కని గౌరవం, మమ్మల్ని పట్టించుకోని సారు అంటూ వేడుకుంటున్న కార్యకర్తలు. వలస వలస నాయకులకు తప్ప కాంగ్రెస్ సీనియర్లకు గౌరవం దక్కట్లేదు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైశవ న్యూస్. తెలంగాణ రాష్ట్రంలో కరడుగట్టిన కాంగ్రెస్ నేతలకు అందరూ ఉన్నారని విషయం అందరికీ తెలిసిందే. గత బీఆర్ఎస్ పాలనలో కాంగ్రెస్ పార్టీ సీనియర్లపై అక్రమ కేసులు పెట్టి పెట్టిన కొండంత ఓర్పుతో ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీలో ముసలం కాంగ్రెస్ పార్టీలో ముసలం అంటూ ఈరోజు కథనం వచ్చింది. మహిళలకు దక్కని గౌరవం, మహిళలను గుర్తించట్లేదని చెప్పేసి అంటున్నారు. మమ్మల్ని పట్టించుకోరా సార్, వాళ్ళని పట్టించుకోరా. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు, ఏరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళందరికీ పార్టీ నుంచి గౌరవం ఇస్తుంది. కానీ మేము ఎన్నో రోజుల నుంచి ఎన్నో కష్టపడి ఎన్నో స్టేషన్లో కేసులు పెట్టినా, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో కేసులు పెట్టినా మేము వాటిని ఎదుర్కొని ఆ పార్టీలో ఉన్నాం. కానీ ఈరోజు మాకు ఏ గౌరవం లేకుండా పోయిందని చెప్పేసి సీనియర్లు, కాంగ్రెస్ నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇప్పటికైనా మమ్మల్ని గౌరవించి, మమ్మల్ని గుర్తించి పార్టీ మాకు ఏమన్నా పదవులు ఇవ్వాలని, మాకు గౌరవంగా ఉంచాలని చెప్పేసి మేము ఎన్నో ఎదురు దెబ్బలు, ఎన్నో కేసులను గత ప్రభుత్వంలో ఎదుర్కొన్నాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా మాకు సొంత పార్టీలో ఉండి ఎన్నో ఇబ్బందులు పడ్డాం. మాకు ఈరోజు గౌరవం దక్కట్లేదని చెప్పేసి ఇక్కడ కథనం వినిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ నుంచి మహిళలు కావచ్చు, ఇంతకుముందు ఉన్న సీనియర్లు ఎవరైనా కావచ్చు, వాళ్ళు బాధపడుతున్నట్టు బాధపడుతున్నట్టుగా సమాచారం. రుణమా రుణమాఫీ మొత్తం బోకస్, రుణమాఫీ మొత్తం బోకస్ అని ఇక్కడ కథనం వచ్చింది. కేటీఆర్ అడ్డమైన ఆకాంక్షలు, అర్థం లేని పరిస్థితులు, అడ్డమైన ఆకాంక్షలు తోటి కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసింది. రేషన్ కార్డు ద్వారా కాకుండా అందరికీ రెండు లక్షలు వచ్చేలా, రెండు లక్షల పైన ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది, రెండు లక్షల ఐదు వేలు, రెండు లక్షలు పదివేలు ఉన్నాయి, వాటిని ఎలా పరిగణనలో తీసుకురు, వాళ్ళని ఎలా మాఫీ చేస్తారని చెప్పేసి ఇంతవరకు సరైన గైడ్నెస్ ఇవ్వలేదని చెప్పేసి ఇక్కడ కేటీఆర్ అంతా ఇది బోకసు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేయలేదని చెప్పేసి అంటున్నారు. ప్రజలు కూడా కొన్ని కొన్ని రుణమాఫీ రాని వాళ్ళు వాళ్ళు కూడా కొంచెం మంది అంటారు. ఇప్పటికైనా దాన్ని ఆలోచించి ఇక్కడ కేటీఆర్ అన్న వ్యాఖ్యలను కొన్నింటిని తీసుకొని పరిగణనలు తీసుకొని ప్రజల్ని న్యాయం చేయాలని కోరుకుంటున్నారు. రుణమాఫీ రేషన్ కార్డు ద్వారా కాకుండా అందరికీ వచ్చేలా చూడాలని చెప్పేసి వారు అనుకుంటున్నారు. రుణమాఫీ రాని వాళ్ళు. ఎమ్మెల్సీ ప్రమాణం చేసిన కోదండరాం అమీర్ అలీఖాన్ ఎమ్మెల్సీ ప్రమాణ స్వీకారం మండల చైర్మన్గా కొత్త సుఖేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేశారు కోదండరాం ఎమ్మెల్సీగా.